స్మైల్ చేయండి కదా, నవ్వండి అన్న. క్లాస్ కొట్టండి మేడం, క్లాస్ కొట్టండి మేడం. కొద్దిగా నువ్వు ముందుగా రైట్ అట్లా.
వంద వంద సం- వంద పుట్టినరోజులు చేసుకున్నావా? ఆ, ఇప్పుడు మీ- నీకు ఎంతమంది కొడుకులు బిడ్డలమ్మా? ఆ, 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 ఆ. మనవళ్ళు మనవరాలు అంతా మీది చాలా పెద్ద కుటుంబం లాగా కనబడుతుంది. మీ కుటుంబాన్ని చూస్తే కూడా చాలా పెద్ద కుటుంబం. మరి వాళ్ళు ఏ విధంగా చూసుకుంటే నువ్వు ఈ వంద సంవత్సరాలు బతికినావా లేదా? ఆ, ఓకే ఓకే. ఆ, మరి నువ్వు తినే ఆహారం ఎట్లాంటి ఆహారం తింటున్నావు? ఆ, ఏ విధమైన ఆహారం తింటే మరి మీలాంటి ఆయుష్ కూడా మీ మనవళ్ళకు మనవరాళ్ళకు ఉండాలి కదా అందరికీ. వాళ్ళకి ఏం చెప్తావు, ఎట్లాంటి ఆహారం తినమని చెప్తావు మరి? ఆ, ఆ, ఆ.
ఇంకా కొంచెం వెనకక్కడ జరుగు, వీడియో వస్తలే, కొంచెం వెనక్కి జరుగు.
అమ్మ మాట అమ్మ మాటలలో వింటే ఏమంటుందంటే తనకి ఆ, ముగ్గురు కొడుకులు, ఇద్దరు కూతుర్లు, నలుగురు.
నలుగురు.
ఇప్పుడు ఆ, అమ్మ వాళ్ళ పెద్ద కొడుకు తను ఉన్నాడు ఇక్కడ, ఒకసారి మాట్లాడదాం. నమస్తే అండి.
అన్న బాబుని తీయండి అన్న, బాబుని తీయండి
నమస్కారం అండి ప్రేక్షకులందరికీ. ముందుగా మా నమస్కారం.
అన్న, బాబుని తీయండి అన్న, బాబుని తీయండి.
డెబ్బై ఐదు సంవత్సరాలు
అంత బ్యాగ్ అన్న అన్న మీరు కూడా కొద్దిగా వెనక్కి జరగండి.
నా చిన్నప్పుడు ఒక గంట ముందే నేను పుట్టాను వరంగల్లో. ఆ పాత ఇల్లు తలుచుకుంటే, మా ఇంటి వెనుక పెరడు, ఈ అప్పటి ఆ వ్యక్తులు తలుచుకుంటే అసలు స్వర్గలోకమే. అప్పటికి ఇప్పటికి ఎంతో తేడా ఉంది. తర్వాత మా చిన్నమ్మ, యాక్చువల్గా ఆమె మా పిన్నమ్మ, కానీ మేము చిన్నమ్మ అని మొదటి నుంచి అంటుంటాం కాబట్టి ఇప్పుడు కూడా చిన్నమ్మనే అంటాం. మా అమ్మ కంటే నేను పెద్దది. అయితే మా పెదనాన్నగారు అంటే వీరి హస్బెండ్ తహసీల్దార్గా పనిచేసి ఎక్కడెక్కడో పనిచేశారు ఆయన. ఆ డిపార్ట్మెంట్లో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైట్ ఫార్వర్డ్, ఏ విధమైన అవినీతి సూచనలు లేకుండా ఎంతో గర్వంగా బ్రతుకున్న మనిషి ఆయన. ఆయన పేరు మనోహర్ రావు గారు. తర్వాత నిర్మల, నిర్మల తర్వాత
చిన్ను.
బ్యాక్ రండి, బ్యాక్ రండి, బ్యాక్ రండి, ఇంకా బ్యాక్, గో బ్యాక్, బ్యాక్ బ్యాక్.
ఇద్దరికి మా ఇద్దరు చెల్లెళ్ళు. ఒక గొప్ప అమ్మ ఇంతమందిని ఈమె చూసింది. ఎన్ని బాధలు భరిస్తూ కూడా అందరికీ నాలుగు చూపిస్తూ ఒక్కొక్కరిని పైకి తీసుకొచ్చింది. జీవితంలో ఎంత బాధ అనుభవించారో అన్ని సంఘటనలు చూసింది ఆమె. కానీ గుండె దిట్టవు ఉన్న మనిషి. అందుకనే ధీరోదాత్త మహిళ అని ఆమెకు బిరుదు. ఇటువంటి మనిషి దొరకడం చాలా సంతోషం.
ఇక్కడ వాళ్ళ అక్క పిల్లలు కానీ, అంటే మోత్కూరి మోహనబాయి గారి అక్క పిల్లలు కానీ, చెల్లి పిల్లలు కానీ, వాళ్ళ పిల్లలు కానీ, మనుమన్లు, ముని మనుమన్లు, మనవరాళ్ళు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. అందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మనతో పాటు ఇంకో గొప్ప వ్యక్తి కూడా ఉన్నాడు. ఆయన ఎన్నో రకరకాల బాడీ పెయిన్స్ కానీ, డిస్క్ ప్రాబ్లమ్స్ కానీ అట్లాంటివి కూడా చాలా ఎక్కడెక్కడి నుంచో వివిధ రకాల రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఆయన దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటారు. అతని పేరు పాములపర్తి రామారావు గారు. ఈ అమ్మగారికి కూడా తను చాలా కుటుంబ వ్యక్తి, ఆయన కూడా ఒక కుటుంబ వ్యక్తి. సార్ కూడా ఒక నిమిషం అమ్మ గురించి మనతో మాట్లాడాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. సార్ నమస్తే, మీ మాటలల్లో అమ్మ గురించి.
అమ్మ అమ్మే, మా చిన్నమ్మ ఎంతోమంది పిల్లల్ని కని ముగ్గురిని పోగొట్టుకొని ఆ కాలంలో ఈ కరెంటు లేని టైంలో ఈ ఈ కందిళ్ళు వెలిగించుకుంటూ పొయ్యిలో ఉప్పు నూనెతో అందరికీ వండి పెడుతూ వాళ్ళతో సమానంగా మా అమ్మని కూడా చూసుకుంటూ కొంతకాలం మడికొండలో ఉండి ఆ తర్వాత మన తిరుపతిలో ఎంతో కాలంగా ఉన్నారు. వారు భరించినన్ని కష్టాలు బహుశా ఏ స్త్రీ కూడా భరించి ఉండదు. ఎంతో ధీరోదాత్తమైనది. అయినప్పటికీ చెక్కు చెదరని ధైర్యంతో ఇంకా ఉన్న తన పిల్లలను చూసుకుందామని ఆశతో ఆమె జీవితం గడుపుతున్నారు. వైద్యం మీద ఇంకా ఇలానే ఆమె ఆరోగ్యంగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు.
రాబోయే సార్ వచ్చేసి C C M B retired director. C C M B retired director అంటే తను ఒక సైంటిస్ట్. మన తెలుగువారు అవ్వడం కూడా మనకు చాలా సంతోషకరము. సిసిఎంబి రిటైర్డ్ డైరెక్టర్ తెలుగువారు అవ్వడం కూడా ఇప్పటి వరకు సిసిఎంబిలో డైరెక్టర్గా పనిచేసినటువంటి తెలుగు వాళ్ళు ఎవరు లేరు, తను ఒక్కరే. తన మాటలలో కూడా తను కూడా మోత్కూరి మోహనబాయి గారి కుటుంబ సభ్యులే. తను కూడా మోత్కూరి మోహనబాయి గారి గురించి ఏం చెప్తారో ఒకసారి తెలుసుకుందాం. నమస్తే సార్.
శతమానం భవతి అని అందరూ ఆశతో చూస్తుంటారు. కానీ నిజంగా శతమానం భవతి చాలా తక్కువ మంది. ఈవిడ గారు శుభాకాంక్షలు. చాలా సంతోషం. ఇంకా ఇంకా కొన్ని సంవత్సరాలు సుఖంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను.
Thank you, thank you very much sir, thank you. వ్యక్తి కూడా ఉన్నారు. ఆ మోత్కూరి మోహనాబాయి గారి మేనల్లుడు, ఆ, తను హైకోర్టు లాయర్ గా విధులు నిర్వహిస్తున్నాడు. ఆ, తను కూడా ఉన్నాడు. తనతో ఒకసారి మాట్లాడి అడిగి తెలుసు. నమస్తే అండి.
ఈ తరంలో ఉండి ఉండి ఆమె ఒక్కతే ఏంటంటే మాకు సంతోషం. ఇవాళ వంద ఏళ్ళు కంప్లీట్ చేసుకొని ఆమె ఆరోగ్యంగా ఉండి ఇవాళ మాకు చాలా సంతోషం. ఇవాళ ఈ ఫంక్షన్లో ఉండడం, ఎందుకంటే మా మా అమ్మ నాన్న వీళ్ళందరూ ఆ తరం వాళ్ళందరూ పోయి ఇవాళ ఒక ఆమె ఉన్నది. ఒక పుట్టినరోజు, వంద పుట్టినరోజు చేసుకోవడం చాలా సంతోషం. హైదరాబాద్ నుంచి ఈ ఫంక్షన్ కోసం వచ్చాం.
ఆ, మోత్కూరి మోహనాబాయి గారి కుటుంబ సభ్యులు ఇంకొకరు, ఆ, homeopathy college, ఆ, ayurvedic ayurvedic college principal, retired principal గారు కూడా ఆ, ఉన్నారు. వారిని కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాం. మోహనాబాయి గారి గురించి ఒక రెండు.